నేను ఏ వేదిక మీద కూడాను ఎక్కడ కూడాను నేను మాట్లాడలేదు. మాట్లాడాలని అనిపించినా లేదంటే ఏది చేసినా నాకేమి ఏ పోనీ వదిలే అని చెత్తగా అనుకుని నేను వదిలేసిన. కానీ ఫస్ట్ టైం నేను మన గ్రూప్లో నేను మాట్లాడుతున్నాను. నాకు ఒక డౌట్ వస్తుందన్న, ఈ కులమే లేదు అంటరానితనం మీద పోరాటం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు అని చెప్పుకునేటువంటి అనేక మంది ఈ కులం వద్దురా నాయన, కులాన్ని ఎట్లా నిర్మూలించాలి, కుల వ్యతిరేకత మీద పోరాటం చేయాల్సింది పోయి కులం పేరు చెప్పుకొని వారి వారి కులాలుగా భావించేటువంటి వ్యక్తులను రెచ్చగొట్టుకుంటూ ఈ బతకడం ఎంత నీచమైందని నీచాతి నీచమని నాకు అర్థం కాదు. ఎంత సిగ్గు అనిపిస్తుంది అంటే, ఎంత రోషం వస్తుందంటే, వీళ్ళు అవివేకుల ఉలగాళ్ళ, వీళ్ళు ఎంతగానో మారుతారు, ఎప్పుడు మారుతారు అనేటువంటి బాధ అనిపిస్తుంది అన్న. అందుకని నేను అసలు మాట్లాడకూడదు అనుకున్నాను. ఈ కులమే లేదని భావించేటువంటి వ్యక్తుల్లో నేను ఎందుకు, నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ కుల వివక్ష మీద పోరాటం చేసిన అతను, కులము ఈ దేశానికి జాతి ప్రజలకు పట్టిన దరిద్రం అని చెప్పి అనుకున్నటువంటి వ్యక్తి ఈ అమ్మాయి వీడు వీళ్ళేమో మాదిగ నాది అంటాడు, దండోర నాది అంటాడు, వీడు మాలసింహము, వీడు మాల అంటాడు. ఒరే నాయన, మీరిద్దరు అంటరానోళ్ళు రా, ఊరికి అవతల నెట్టివేయబడ్డవారు ఈనాటికి ఇంకా పదంతలు కుల వివక్షతో బాధపడుతూ హింసిస్తూ ఆర్థికంగా సామాజికంగా నాశనం అవుతున్న వాళ్ళు, సిగ్గులేదా మీకు ఇద్దరికి అని చెప్తున్నా నేను. మాల ఏంది మాదిగ ఏందిరా, ఆ కులం ఎవడు పుట్టించిండో వాడిని అరే నా పేరుతో మమ్మల్ని అంటరాని వారిగా చేసి ఊరవతలు ఉంచి మా చేత ఊడిగం చేయించి వెట్టి చాకరీ చేయించి మమ్మల్ని దోచుకొని సర్వనాశనం చేసి మమ్మల్ని ఎక్కడ ఉంచినా అక్కడే ఉంచినా అని చెప్పేసి వాని మీద పోరాటం చేయాల్సింది పోయి నాకు నేను నా జాతి ఇది, నా జాతి ఇది, ఏందిరా నాయన మీ జాతులు, మీరిద్దరు అంటరాని వాళ్ళే కదా, ఊరికి అవతలు ఉన్నోళ్ళే కదా, సిగ్గు లేదా మీ ఇద్దరికి? ఎవడో వేసి వాడు మోడీ గడొచ్చిండు, మందకృష్ణను సంకలు పెట్టుకుని ఈయన బొంగిపోయా, ఇక ఇక నాకు ఈయనకు ఆర్థికంగా సామాజికంగా గుర్తింపు వచ్చిండొచ్చు, డబ్బులు వచ్చిండొచ్చు, సరే రాని మాట, ఎవడు ఎవడు ఇమ్మన్నాడు అని సరిపోదా? ఎప్పుడైనా కూడా దేని మీద చేయాలా? ఈ మాలోళ్ళు కూడాను అరే వాళ్ళు బాధ వాని బాధపడుతున్నారు, వాని మీద తిట్టుడు ఎందుకురా మీరు, మీకు సిగ్గు లేవా? మీరు దేని మీద పెట్టాలి పోరాటం? మా జాతులు ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నారు, మాకు ఈ రిజర్వేషన్ పెంచాలని పెట్టాలా, మాకు ఇంకా పదిహేను శాతమే రిజర్వేషన్ లేదురా అని పెట్టాలా? సో వీళ్ళ వీళ్ళు కొట్టుకొని సావాలని చెప్పి వాడోడు వచ్చి ఇట్లా పుల్లేసిపోతే వీళ్ళు ఎగురుతుంటే ఎవనికి వాడు పబ్లిసిటీ కావాలనో, లేదంటే పలుకుబడి పెంచుకోవాలనో, లేదా ఆ జాతులలో పేరు సంపాదించుకోవాలనో, డబ్బు సంపాదించుకోవాలనో, రాజకీయంగా ఎదగాలనో చెప్పేసి ఈ జిమ్మిక్కులు చేస్తుంటారు వెధవలు. నిజంగా సిగ్గనిపిస్తుంది నాకు, ఒకసారి నవ్వు వస్తుంది, వీళ్ళు అవలగాల ఏంద్రాబాయ్ అని చెప్పేసి. మన కులంలోనే మన ఇంటి పక్కన ఉండేటువంటి మన పాలులోనే మనం సహించాం, ఇక వీళ్ళు కులం దాకా పోతారు, మొత్తం ఎక్కడిదొక దాకా పోతారు.
ఇది నా జాతి, వీడు మాలసింహం అని వీడు అంటాడు, మాదిగ దండోరు వేయించని వాడు అంటాడు. మీరు ఇద్దరు అంటారు సమాజం దృష్టిలో. సమాజం చూసి నవ్వుకుంటుంది, సిగ్గుపడుతుంది. సిగ్గుపడాలి మనం. ఏమో ఎరినా కొడుకులు గాడి కొడుకు కొట్టుకుంటారని చెప్పేసి మిగతా వాళ్ళు మనల్ని చూసి హేళన చేస్తున్నారు. అది కాదు కదా, అరే మాకు వద్దురా, కులం లేదని చెప్పి ఒక సభ పెట్టండి ఇద్దరు కలిసి, కుల వ్యతిరేకత మీద ఒక సభ పెట్టండి ఇద్దరు కలిసి, మీరిద్దరు కలిసి మేము అన్నదమ్ములం భయించేది మా కులం అని చెప్పి పెట్టండి సభ. ఎంతమంది వస్తారో ఎవరు వస్తారో చూడండి. చాలామంది జాతుల్లోనూ చాలామంది కులాల వాళ్ళు కూడాను అభ్యుదయ భావాలు ఉన్న వాళ్ళు వస్తారు సభలకు. గది లేవనెత్తాలి కానీ మీ అమ్మ కులం పేరుతో జరిగే అరాచకాల మీద సభ సభ పెట్టండి ఇద్దరు కలిసి. అరే మేము మేము మాట్లాడుకుంటామని చెప్పేసి ఇది పెట్టుకొని అమ్మ ఇది నాకు ఆరు పర్సెంట్, నీకు ఏడు పర్సెంట్, ఇంకోనికి ఒక పర్సెంట్, ఈ పదిహేనుట్లో కొట్టుకొసి వస్తున్నారు. కానీ మరి మేము ఇంతమంది ఉన్నాం రాబాయ్, మాకు ఎందుకు రిజర్వేషన్ పెంచారు రాబాయ్, సభ పెట్టండి. వీడు మాల సింహం అని వీడే గుర్తాడు, మాదిగ దండను వాడే గురుతాడు. సిగ్గులేవారు అబ్బాయి మీ ఇద్దరికి, నాకు అర్థంగా కడతాను. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి ఏంటి? కుల వివక్ష మీద పోరాటం చేయాలా, గది కదా చేయాల్సింది. అమ్మ ఎవనికి వాడు అవలగలై ఉండి ఎవరికి వాడు పబ్బం గడుపుకోవడానికి గులాంగిరి చేసుకుంటా బాజీనా చేసుకుంటా బా వాడు బతుకుతాడు, వీడు బతుకుతాడు. ఎవరి కొడుకానికి ఒక ఒక రెచ్చగొడతారు ఒక భావాన్ని. ఎంతో అన్నదమ్ములుగా కూడి ఉన్నటువంటి ఈ సమాజంలో దళిత బిడ్డల్లో ఏమి రేకెత్తించాలి? వీళ్ళ ఐక్యమత్యాన్ని రేకెత్తించాలి, వీళ్ళ స్థితిగతులను తెలియజెప్పాలా, వీళ్ళను ఉత్తేజపరచాలా, వాళ్ళకి నైతిక బలాన్ని ఇవ్వాలి, రాబో తరాలకి మార్గం చూపించాలా. ఇది కదరా అమ్మ మీరు చేయాల్సింది. ఎవరి కులాన్ని వాడు రెచ్చగొట్టకపోతే బయట కులాలు చూసుకుని నవ్వుకుంటారు, ఎవరో మంచిగా ఇడిపోయారు అని చెప్పేసి. ఇడగొడుతుర్రా నాయన, మీకు అర్థమవుతలేదు అది.